పవిత్ర దేవాలయాన్ని అపవిత్రం చేసిన వైసీపీ నాయకులు. నిన్నటి దినం మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అర్ధనారీశ్వర స్వామి దేవాలయం నుంచి వీడియో ద్వారా అవాస్తవాలను మాట్లాడుతూ దేవాలయ పవిత్రత దెబ్బతినలా భక్తులను మానసికంగా కృంగదీసి దేవాలయానికి వెళ్లకుండా చేయాలనే కుట్ర చేయడం దారుణమాని తెలిపిన శ్రీకాళహస్తి కూటమి నాయకులు. అర్ధనారీశ్వరుని ఆలయాన్ని శుద్ధిపరిచిన దేశం నాయకులు. దేవాలయ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి ఈవో బాపిరెడ్డి గారిని విమర్శించడం తగదని, అనవసరంగా విమర్శిస్తే సహించేది లేదని హెచ్చరించిన దేశం నాయకులు. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మరోసారి మాట్లాడవద్దు అంటూ బియ్యపుకు హితువు పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులు. శ్రీకాళహస్తి దేవస్థానం అనుసంధానమైన అర్ధనారీశ్వరీ స్వామి ఆలయం నందు నిన్న మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆలయం దర్శనానికి వెళ్లిన సందర్భంలో ఆలయం వద్ద నీరు ఉండడం, కరెంటు లేకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. కార్తీక మాసంలో భక్తులు ఇక్కడ కార్తీక దీపాలను వెలిగించుకోవడానికి వస్తారని, ఇక్కడ విద్యుత్తు లేకపోవడం విచారకరమని ఆవేదన వ్యక్తం చేసినట్టు డ్రామాలు చేశారని శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆలయం వద్ద గోమూత్రం, పసుపు నీళ్లతో శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా నిన్న రాత్రి అర్ధనారీశ్వరుని ఆలయం వద్ద మాట్లాడడం హేయమైన చర్య అన్నారు. అతని రాకతో ఈ ఆలయం అశుద్ధి అయిందని, కాబట్టి తెలుగుదేశం నాయకులు గోమూత్రం మరియు పసుపు నీళ్లతో శుద్ధి చేపట్టామన్నారు. అర్ధనారీశ్వరుని ఆలయాన్ని తానే నిర్మించానని బియ్యపు మధుసూదన్ రెడ్డిన చెప్పడం కడు విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నో తరాల నుంచి ఈ ఆలయం ఎక్కడ నిర్మింపబడి ఉందని మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డికి గుర్తు చేశారు. ఈ ఆలయం పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇసుక గత ప్రభుత్వంలో మాజీ శాసనసభ్యులు దోచుకున్న విషయాన్ని మరిచిపోయారా అంటూ బియ్యపు మధుకి గుర్తు చేశారు. మరోమారు హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇలాంటి మాట్లాడితే చేపడితే తెలుగుదేశం పార్టీ నాయకులు చూస్తూ ఊరుకోమని తగిన విధంగా బుద్ధి చెబుతామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ట్రస్ట్ బోర్డు సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు మరియు పట్టణ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్నటి రోజున మతిస్థిమితం లేని మధుసూదన్ రెడ్డి మరి తన సొంత పనుల మీద ఎక్కడికో వెళ్ళి వస్తూ వస్తూ శ్రీకాళహస్తీశ్వర స్వామి అనుబంధ ఆలయమైనటువంటి అర్ధనారీశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఆగి వర్షానికి నీళ్ళన్నీ వస్తూ ఉన్నాయి, కరెంట్ ఆఫ్ అయిపోయింది, ఇవన్నీ ప్రజలకి అసౌకర్యం కల్పిస్తున్నారు శ్రీకాళహస్తి దేవస్థానం తరపున అని చెప్పని ఏవేవో పిచ్చి పట్టిన మాటలన్నీ మాట్లాడారు. ఒకసారి మధుసూదన్ రెడ్డి గారు మీరు గుర్తు తెచ్చుకోవాలి, వర్షం పడేటప్పుడు ప్రతి దగ్గర కరెంట్ అనేటువంటిది ఆపుతారు. ఎందుచేతంటే ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి ఎక్కడో ఒక దగ్గర చెట్లు ఇటువంటివి విరిగిపడి పోల్లు ఇవన్నీ దెబ్బతింటాయనేటువంటి కారణం చేత పవర్ సప్లైని ఆపడం జరుగుతుంది. మరి వర్షం పడినప్పుడు నీళ్లు రాకుండా ఏమొస్తాయనేటువంటిది నీకే తెలియాలి. ఆలోచన తత్వం అనేటువంటిది కూడా లేకుండా నువ్వు చేసినటువంటి ఈ వ్యాఖ్యలని ఏం చెప్పాలో మాకు అర్థం కావడం లేదు. మరి నువ్వు వచ్చినటువంటి పని చూసుకుంటే నిన్న కొంతమంది తెలియపరిచారు, మన టిప్పర్లో ఈ స్వామి గుడి వెనకాల ఇసుక దందా చేయడం కోసం వచ్చి మన టిప్పర్లు ఇసుక తీసుకెళ్తున్నాయా లేదా అని చెప్పే దానికోసం పర్యవేక్షణ చేయడానికి వచ్చారు అని చెప్పని తెలిసింది. మీకు ఇంకొకసారి ఆలోచన చేసుకోమని చెప్తున్నాను. ఈ గుడి చుట్టూ ఇంతంత పెద్ద లోయల్ లాంటి లోతులు ఏర్పరిచింది నువ్వు కాదా? నీ పరిపాలనలో ఇక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడికి సంబంధించిన ఆలయం అనేటువంటిది కూడా మరిచిపోయి నువ్వు మీ బామారిది కలిసి ఇక్కడ ఇసుక దందాలు చేయలేదా? ఇక్కడ టిప్పర్లతో ఇసుక తరలించలేదా? అదేవిధంగా రెడ్ గ్రావులు స్వామివారి ఆలయానికి పక్కన ఉన్నటువంటి రెడ్ గ్రావుల్ని తరలించలేదా? నీ ప్రభుత్వంలో ఇటువంటివన్నీ జరిగినప్పుడు వాటి మీద స్పందించాల్సినటువంటి నువ్వు వాటిని మరిచి ఎక్కడో వర్షం పడతా ఉన్నది, ఆ వర్షానికి ప్రజలందరూ తడిచిపోయారు, వారి గురించి భద్రతా ప్రమాణాల గురించి ఆలోచించలేదు అంటున్నావు. సిగ్గుండాలి ఒక రవ్వ నీకు మాట్లాడేదానికి. అభివృద్ధి అనేటువంటిది 7 to 7 temple నువ్వెప్పుడు కల కూడా కనుండవు. శ్రీకాళహస్తి స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడ వరకు బ్రహ్మాండంగా రోడ్డు నువ్వు వచ్చావు నిన్న నీ కారులో ఈ దారిలోనే, ఈ రోడ్డు ఏ విధంగా ఉందనేటువంటిది నీకే తెలుసు. గతంలో ఈ రోడ్డు నేనే వేశానని చెప్పేసి అని కొన్ని కోట్ల రూపాయలు దిగమింగినటువంటి చరిత్ర నీది. నువ్వు కూడా ఈ రోడ్లో వచ్చి ఇక్కడ ఈ విధంగా అస్తవ్యస్తంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పి చెప్పడం సిగ్గుచేటు. ఇంకొకసారి తెలుసుకొని దేవాలయాల మీద నువ్వు చేస్తున్నటువంటి ప్రచారం మానుకోవాల్సిందిగా, బుద్ధి తెచ్చుకోవాల్సిందిగా ప్రజలందరూ నిన్ను గద్దె దింపి ఇంటికి పంపించేస్తే ఏడో ఒక దగ్గర ఇంటిలో కూర్చొని ఏదో ఒకటి మాట్లాడుకోకుండా ఇక్కడికి వచ్చేసి పరిపాలన చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి ప్రజాదరణ కలిగినటువంటి సుధీర్ రెడ్డి గారు మరి ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి వార్చలేక నీ నోటుకు వచ్చిన విధంగా ప్రజలకి ఏదో ఒకటి మాయాజాలం చేసి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళు ఏదో ఒక విధంగా మార్చాలనేటువంటి ఆలోచన పెట్టుకోవడం. ఆ ఆలోచన మానుకో. ప్రజలందరూ వాళ్ళని ఆశీర్వదించారు. 43,000 పైచిలుకు ఓట్లతో సుధీర్ రెడ్డి గారిని గెలిపించారు. సుధీర్ రెడ్డి గారు శ్రీకాళహస్తి అభివృద్ధి కోసం తప్పించి మరి ఎక్కడి నుంచో వనరులు తీసుకొచ్చి మరి వాటన్నిటిని ముందుకు నడిపి ప్రతి ఒక్క దాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మానుకోవాల్సిందే అని నీకు హితవు తెలియజేస్తున్నాను.
ఓం నమ శివాయ. హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కార్తీక పౌర్ణమి సందర్భంగా నిన్నటి దినము మాజీ శాసనసభ్యులు శ్రీ కాళహస్తీశ్వర స్వామి అనుబంధ ఆలయం అయినటువంటి ఈ ఆలయానికి రావడం జరిగింది. ఈ ఆలయం దగ్గరికి వచ్చి రాజకీయం చేయడం చాలా దారుణం, దౌర్భాగ్యం. ఎందుకంటే శ్రమదానంతో ఏదైనా పని చేసి ఉంటే ఈరోజు భక్తులు కూడా ఖచ్చితంగా హర్షించింటారు. మేమైతే మా నాయకుడైతే మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు అలాంటి సమస్యలు ఏదన్నా వచ్చిన ఎడల ఖచ్చితంగా శ్రమదానం చేసి మీరు మనము ఏందనేది ఈ సమాజానికి తెలియచేయాలనేది దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఈరోజు నిన్న వచ్చారు మీరు. వచ్చిన తర్వాత జుగుప్సాకరమైన రీతిలో మీరు మాట్లాడడం చాలా దారుణం, దౌర్భాగ్యం. ఒక ఈవోని పట్టుకొని ఆ బురద ఎత్తి నేను ఎత్తినేస్తాను, ఇదేనా మీకు నేర్పినటువంటి జగన్మోహన్ రెడ్డి విలువిద్యలు? ఇదేనా? సభ్య సమాజం మిమ్మల్ని చూస్తూ ఉంది, చేదరింపుగా చూస్తూ ఉంది. ఒకసారి మీరు ఆలోచించాలా. ప్రకృతి వలయంలో అందరూ ఎప్పుడో ఒకసారి చిక్కోకోగా తప్పదు. అలాంటి నేపథ్యంలో నిన్నటి దినము వర్షం రావడం జరిగింది. దానికి అనుగుణంగా విద్యుత్ కూడా సరఫరా నిలిపివేయడం జరిగింది. దీన్ని ఏదో అధికార పార్టీకి ఆపాదించడం, అదేవిధంగా కార్యనిర్వాహ అధికారిని దూషించడం, ఇది చాలా దారుణం, దౌర్భాగ్యం. మేము ఒకటే చెప్తున్నాం. ఇంకొకటి, మీరు మాట్లాడుతూ ఏదైతే ఈ క్షేత్రం ఉందో ఈ క్షేత్రాన్ని మీరు తీసుకురావడం జరిగింది, మీరు అభివృద్ధి చేశాము, నేను కట్టించాను అని మీరేదో చెప్పుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మీకు తెలుసో తెలీదో, బొజ్జా వెంకట సుబ్బయ్య, బత్తల సుబ్రహ్మణ్యం, మిద్దుల రామయ్య అనే వ్యక్తులు దీన్ని జీర్ణోద్ధరంగా తీసుకురావడం జరిగింది ఈ బాహ్య ప్రపంచానికి. ఈరోజు స్వర్గీయ మాన్యశ్రీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు గతంలో మేము ధర్మకర్తల మండలిలో ఉండేటప్పుడు స్వర్గీయ పోతుగుంట గురవనాయుడు గారు అధ్యక్షతన శివం టు శివం అనే రోడ్డుని తీసుకురావడం జరిగింది. దీన్ని కూడా మేమే చేశాం, గత ప్రభుత్వంలో మేమే దీన్ని శ్రీకారం చుట్టాము అనే ఇదిగా మాట్లాడుతున్నారు. వెనకాల ధర్మకర్తల మండలి అధ్యక్షులు ఉన్నారు. ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక వేషధారణలో ఉండేది కాదు. వాస్తవాలు ఏమి, వాస్తవమా కాదా అనేది కూడా గౌరవ మాజీ శాసనసభ్యులకి తెలియజేయాల్సిన అవసరం, ఆవశ్యకత అంతైనా ఉంది. ఆయనైతే నిరక్షరాస్యుడు కాబట్టి ఆయన మాట్లాడే విధానం తెలీదు. అక్షరాస్యత ఉండే అంజూరు తారక శ్రీనివాసులు గారు చెప్పకపోవడం కూడా చాలా దారుణం. మీరు ఆ వీడియోలో చూస్తున్నారు. ఒకటి, గౌరవ మాజీ శాసనసభ్యులు మాట్లాడేటప్పుడు అంజూరు తారక శ్రీనివాసులకే ఆ మాట తీరు వినసొంపుగా లేదు. ఏమిరా అంటే ఎక్కడో ఆయన బాడీ లాంగ్వేజ్లో కొంత తేడాగానే ఉంది. ఏమిరా అంటే ఆయనకే అర్థమవుతుంది ఈ మాట్లాడడం కరెక్ట్ కాదని. మీరు నిన్నటి దినము మీరు శ్రమదానం చేసేయాలంటే మేము దండేసి ఉంటాం, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. నిన్నటి దినము ఈ పాత్రికేయ మిత్రుల ముందే మేము మాట్లాడుతున్నాం. బాలు అనే వ్యక్తిని మీ వైసీపీ నాయకుడు శివ అనే వ్యక్తి పూసలీదులు అతి దారుణంగా కొట్టాడు. ఫస్ట్ దాని గురించి చెప్పండి మీరు బాహ్య ప్రపంచానికి. అవి వదిలేసి ఈడకు రావడం, ఈ పక్క మా సోదరుడు చెప్పినట్టు ఈ పక్క ఎన్ని వందల టన్నులు ఎత్తారు మీరు ఇసుక? ఇసుక ఎన్ని వందల టన్నులు ఎత్తారు? ఇవి చెప్పండి, ఇవి తెలియజేయండి. ఇంకోటి, సోదరుడు సునీల్ అనే వ్యక్తి ఇక్కడ కాంట్రాక్టు ఒప్పంద కార్మికుడిగా పనిచేస్తున్నాడు. అతని లోపలికి వచ్చి అతన్ని నోటికొచ్చినటువంటి పదాజాలంతో మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీరు ఒక శాసనసభలో ఉన్నటువంటి ఒక సభ్యులు ఏ విధంగా మాట్లాడాలనేది ఇప్పటికీ మీరు తెలుసుకోకపోతే దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ తరఫున భక్తుల మనోభావాలు దెబ్బతినే రీతిలో ఏ ఒక్కడైనా ప్రవర్తించినా దానికి తగిన మూల్యం 100% చెల్లించుకుంటారు. దానిలో ఎటువంటి సందేహం లేదు. రాజకీయం చేయండి. ఈ 1.5 సంవత్సరం కాలంలో ఎన్నో ఉన్నాయి, మా తప్పిదాలు కూడా ఉండొచ్చు. దాని మీద ప్రజాక్షేత్రం రండి, వాణి బోని వినిపించండి, హర్షిస్తారు. ఇది రాజకీయం చేయడం తగదు కాదు. ఎందువల్ల అంటే ఈరోజు ఆ ఒప్పంద కార్మికుడిని ఏ విధంగా రే ఎవడరా నేను పెట్టింది, ఇదేనా నీకు నేర్పించినటువంటి విద్య, ఇదేనా నీకు ఉపాధ్యాయులు ఎవరు, ఈరోజు నీకు ఎవరైతే చదువు చెప్పారో వాళ్ళు ఈరోజు సభ్య సమాజంలో తలదించుకునే దుస్థితికి తీసుకొస్తున్నావు. నువ్వు మాట్లాడే తీరు దయచేసి ఇక్కనైనా సరే మీరు మాట్లాడేటప్పుడు అవయవాలు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఏమిరా అంటే నేనైనా మీరైనా కానీ మనల్ని ఒక సమాజం చూస్తూ ఉంది, ఆ సమాజం హర్షించాల, మనము జవాబుదారితనంగా ఉండాలి. అంతేగాని నోటికొచ్చిందంతా మాట్లాడడం కరెక్ట్ కాదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే నిన్నటి దినం మధుసూదన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఈ పరిసర ప్రాంతాల్లో పర్యటించి అశుభం చేశాడో దానికి అనుగుణంగా మేము ఈరోజు ఆవు పంచతంతో అదేవిధంగా పసుపుతో ప్రక్షాళన చేసి ఈ ప్రాయశ్చిత్తం చేస్తామని చెప్పేసి మీడియా పూర్వంగా తెలియజేసుకుంటాం.